బుల్లెట్ తగిలి చావు బతుకుల మధ్య ఉన్న శారదను భూమి హాస్పిటల్కి తీసుకొని వెళ్తుంది. ఇక అక్కడికి శివ, పూర్ణి, గగన్ వీళ్ళందరూ కూడా వస్తారు. శారద పరిస్థితి చూసి గగన్ ఎంతగానో ఏడుస్తూ శారద నుదుటిన ముద్దు పెడతాడు. ఇక అలా గగన్ ఎమోషనల్ అవుతూ ఉండగా శారదకు స్పృహ వస్తూ ఉంటుంది. బావా, అత్తయ్య స్పృహలోకి వచ్చారు అని భూమి అంటూ ఉంటే శారద ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే గగన్ శారద ఆక్సిజన్ మాస్క్ తీసి పక్కన పెడతాడు. ఇకప్పుడు శారద నాన్న గగన్ అంటూ చెయ్యి పట్టుకొని ఏదో చెప్పబోతూ ఉంటే చెప్పమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, నాకు నీ కబోర్డ్లో ఒక పాత కెమెరా దొరికిందిరా, అందులో శోభచంద్ర గారిని అపూర్వ చంపిన వీడియో ఉంది అని చెప్పి శారద తను కెమెరాలో ఏం చూసిందో మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక శోభచంద్రను చంపింది అపూర్వ అన్న నిజం తెలుసుకున్న తర్వాత గగన్ ఇప్పుడే ఈ క్షణమే ఆ అపూర్వని చంపేస్తాను అని చెప్పి భూమి ఎంత ఆపుతున్నా వినిపించుకోకుండా ఆవేశంగా కార్లో అపూర్వ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి శారదతో, అత్తయ్య నేను ఎంత చెప్పినా వినిపించుకోకుండా బావ వెళ్ళిపోతున్నాడు అని అంటూ ఉంటే మామూలుగానే వాడికి ఆవేశం ఎక్కువ, ఇప్పుడు ఈ నిజం తెలుసుకున్న తర్వాత వాడిని మనం ఆపలేమమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరోవైపు గగన్ చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటే అపూర్వ గగన్ని తలుచుకొని భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ అపూర్వకి ఏ విధంగా చుక్కలు చూపిస్తాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.